చంద్రబాబు తొలిసారిగా సీఎం పదవి చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా వడ్డేర కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ మల్లె ఈశ్వరరావు కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు చంద్రగిరి బాబు, వడ్డేర సంఘం మహిళా అధ్యక్షురాలు చంబేటి మణికుమారి, చంద్రగిరి కొండలు, వేముల సూర్యనారాయణ, తమ్మిశెట్టి సాంబయ్య బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయకత్వం ఆంధ్రప్రదేశ్ కి సుదీర్ఘకాలం అవసరం ఉందని చెప్పారు. వెనుకబడిన వర్గాల సంక్షేమ అభివృద్ధి టీడీపీ ద్వారానే సాధ్యమవుతుందని తెలిపారు.
సంక్షేమం, అభివృద్ధి, అలాగే ప్రజల యొక్క సంక్షేమం ప్రారంభమై నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తవుతుంది. అది ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇదే రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తొంభై ఐదులో ప్రమాణ స్వీకారం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజల సంక్షేమం కొరకే పనిచేశారు. ఈరోజు ప్రజలు చూస్తున్నారు, హైదరాబాద్ రాజధాని అంత అద్భుతంగా ఉంది. రాష్ట్ర వనరులు కూడా ప్రజల సంక్షేమానికి నిరంతరం అందుతున్నాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే కారణం. మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కొండలు గుట్టలు కలిగినటువంటి ఆ ప్రదేశాల్ని ఆయన దూరదృష్టితో ఆలోచించి అక్కడ చాలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి పదంగా ఈరోజు హైటెక్ సిటీ ఎంతో మంది వేల మంది విద్యార్థులు, ఎంతో మంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లో అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పుణ్యమే. అలా రాష్ట్రాన్ని నిరంతరం సంక్షేమ బాటలు నడిపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు మొట్టమొదటగా డ్వాక్రాలు ఏర్పాటు చేశారు. అలాగే దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు. ఇంకా మహిళా అభివృద్ధి కొరకు అనేకమైనటువంటి ఉద్యోగాల్లో కూడా మహిళలకు అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు మా అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుండాలని నిరంతరము తపనబడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మొట్టమొదటగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు బీసీలని ప్రధానంగా అభివృద్ధి పరిచినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ అదే సంక్షేమాన్ని ఇప్పటికి కూడా బీసీల పక్షాన్ని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఒక్క రవ్వంత కూడా తగ్గనివ్వల. గత ప్రభుత్వంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గి